హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఏదైనా కామెంట్లో పెట్టండి. అయితే నా వీడియో చూస్తూ లైక్ చేసి కామెంట్ పెడుతున్న ప్రతి ఒక్కరికి నేను చాలా thanks చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే కొంతమంది మిత్రులు నా ప్రతి ఒక్క వీడియోకి వాళ్ళు లైక్ చేయడము ప్లస్ కామెంట్ పెట్టడము వాళ్ళు చేస్తున్నారండి. వాళ్ళకి నేను ఎంతో రుణపడి ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను అయితే ఈ చైన్ గురించి నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అని అంటే, ఈ ఫస్ట్ ఈ చైన్ చైన్ గురించి మాట్లాడదాం మనం. ఈ చైన్ ఏంటంటే హాలో చైన్ అండి. ఇది ఈ చైన్ వచ్చేసి మన హాలో చైను. ఇది చాలా లావుగా కనిపిస్తుంది. ఈ మధ్య చాలామంది వేస్తున్నారు కదా, ఇలా లావుగా కనిపిస్తుంది. చాలా గ్రాండ్గా కూడా ఉంటుందండి ఇది. ఇది మనకి లోపల మొత్తము ఇట్లా లోపల మొత్తము హాలో అంటే బుర్ర మాదిరి ఉంటుందండి. ఇట్లా లోపల మనకి ఇట్లా బుర్ర మాదిరి ఉంటుంది. మనకి దూరంగా చూస్తే మాత్రం చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. ఇప్పుడు చాలామందిని చూస్తుంటాం కదా మనం, కొంతమంది సినిమా హీరోలు కానీ అలా వేస్తు వేస్తున్నారు కదా, అలా అనమాట. అయితే ఈ చైను వచ్చేసి వాళ్ళు ఒక వన్ ఇయర్ కింద వన్ ఇయర్ పైన అయిపోతుందండి, నా దగ్గరనే చేయించుకున్నారు. సో ఇప్పుడు వాళ్ళకి ఏదో అర్జెంటుగా అమౌంట్ అవసరం వచ్చి ఎక్కడో ఫ్లాట్ కొంటున్నాము, మాకు ఇది సేల్ చేసి పెట్టండి అని చెప్పేసి అడిగారు. సో వాళ్ళు మన దగ్గర చేయించుకున్నప్పుడు అరవై వేలు తులం ఉందండి. అరవై వేలు తులం ఉంది, టెన్ గ్రామ్స్ వచ్చేసి. ఇప్పుడు మనకు వచ్చేసి ఎయిటీ థౌజండ్ పైన ఉంది కదా. మనము ఎయిటీ థౌజండ్ లాగా పెట్టుకున్నప్పటికీ కూడా మనకి ఒక టెన్ గ్రామ్స్కి ఒక ట్వంటీ థౌజండ్ ఎక్కువ వస్తున్నాయండి. అవును, టెన్ గ్రామ్స్కి వచ్చేసి ఒక ట్వంటీ థౌజండ్ ఎక్కువగా వస్తున్నాయి. అందుకే డబ్బులు ఉంటే మాత్రము Gold కొనిపెట్టుకోవాలండి, ఎందుకంటే చాలామందికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూడండి, వీళ్ళు వీళ్ళకి ఇప్పుడు ఇంచుమించు ఈ చైన్ వెయిట్ ఎంత ఉందంటే మనకి ట్వంటీ సెవెన్ గ్రామ్స్ ఉండే అప్పుడు. చూద్దాం ఎంత ఉందో ఇప్పుడు.
Sorry twenty seven five hundred milli అంటే ఇరవై ఏడు గ్రాములు అంటే వాళ్ళకి ఇంచుమించు ఎంత ఎక్కువగా వస్తుందంటే అమౌంట్ తులానికి ఒక ట్వంటీ థౌజండ్ లాగా పెట్టుకున్నా కూడా ఫార్టీ ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు ఎక్కువ వస్తుంది వాళ్ళకి అమౌంట్. వాళ్ళ Gold వాళ్ళకి ఉండిపోతుంది, ప్లస్ ఇన్ని రోజులు వాడుకున్నారు, ప్లస్ మళ్ళీ వాళ్ళకి ఒక ఫిఫ్టీ థౌజండ్ అమౌంట్ ఎక్కువగా వస్తుంది. ఓకేనా? ఇక్కడ నేను అప్పుడు హాల్మార్క్ కూడా వేసి ఇచ్చాను వాళ్ళకి. ఇక్కడ ఉంది కదా, నేను ఇక్కడ కొండిపోయాను, చాలా అవుతుంది కదా, కొద్దిగా నంబర్స్ క్లియర్గా కనిపిస్తలేదు. ఇక్కడ ఉంది మనకి twenty two carat nine one six అని చెప్పేసి. నేను అందుకే ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను, ఇట్లా పెద్ద పెద్ద ఐటమ్స్ చేయించుకున్నప్పుడు కంపల్సరీ హాల్ మార్క్ అనేది చూసుకోవాలి మీరు. ఎందుకంటే మనం ఎప్పుడైనా అమౌంట్ అవసరం వచ్చి మనము సేల్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు మనకి అమౌంట్ కూడా మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇది టైం ఉందేమో, ఇంకా నేను మామూలుగా కస్టమర్స్కి ఎవరికైనా సేల్ చేద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళకి ఎమర్జెన్సీ అమౌంట్ రేపే కావాలంటున్నారు వాళ్ళు. సో రేపటిలోపు ఎవరన్నా కావాలి అని వస్తే మాత్రం వాళ్ళకి సేల్ చేస్తాను, లేదు అంటే దీన్ని మొత్తం డిస్మెంటల్ చేసేసి అమౌంట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి. అలాగే మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.